జీవ సమాధి చేయడం తథ్యం.
బాపట్ల జిల్లా మార్కెట్ ఫెడ్ కార్యాలయంలో ఈరోజు ఎరువుల కొరత అంశంపై కీలక సమావేశం జరిగింది. ఇటీవల ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎరువుల కొరతపై కలెక్టర్ గారికి అర్జీ అందజేయగా, దాని నిమిత్తం మార్కెట్ ఫెడ్ అధికారులు ఈరోజు రైతు ప్రతినిధులు పిలిపించారు. మార్కెట్ ఫెడ్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం, చీరాల వ్యవసాయ సహకార సంఘం వారు ఎరువుల లైసెన్స్ను రెన్యువల్ చేయించుకోకపోవడం వల్ల ఎరువులు సరఫరా చేయలేకపోతున్నామని వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతు సేవా కేంద్రాలకు తక్షణమే ఎరువులు పంపించాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు బాపట్ల జిల్లా మార్కెట్ ఫెడ్ కార్యాలయం వారు మేము ఇటీవల కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వగా వారు ఎండార్స్మెంట్ ఇవ్వడానికి మమ్మల్ని పిలిచారు. మరి ఎరువుల కొరత మీద వారు చెప్పిన వివరాల ప్రకారం మాకు కొరత కలెక్టర్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మరి రైతు సేవా కేంద్రాలన్నింటికి ఎరువులు పంపమన్నారు. మేము ఇప్పటికే తోటవారిపాలెం, బోయినవారిపాలెం కొన్నింటికి పంపించేసాం మొన్న. ఇప్పుడు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా వ్యవసాయ అధికారులు మాకు వాళ్ళు చెప్పగానే మేము వెంటనే పంపిస్తామని తెలియజేశారు. కానీ మరి వ్యవసాయ అధికారులు వెంటనే మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మొక్కజొన్న, వరి మళ్ళీ సాగు మొదలైంది కాబట్టి వారు తక్షణమే ఎరువులు బుక్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే సొసైటీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇంతవరకు అసలు లైసెన్సే రెన్యూల్ చేసుకోలేదంట. లైసెన్సు రెన్యూల్ చేయగానే వాళ్ళకు కూడా ఎరువులు పెడతామని మరి జిల్లా మార్కెట్ ఫెడ్ వ్యవసాయ అధికారి కరుణశ్రీ గారు తెలిపారు. మరి మార్కెట్ ఫెడ్ వారు తక్షణమే వెంటనే వారికి చీరాల వ్యవసాయ పరపతి సంఘం వారు వెంటనే లైసెన్స్ రెన్యూల్ చేసుకుని రైతులకు ఎరువులు తెప్పించి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాం.